Welcome to image news. Indian Union Muslim League జిల్లా కార్యాలయాన్ని ప్రారంభించిన ఆ పార్టీ రాష్ట్ర ఉప అధ్యక్షుడు అల్లా బక్షు. నెల్లూరు జిల్లా నెల్లూరు నగరంలో ఇండియన్ యూనియన్ ముస్లిం లీగ్ జిల్లా కార్యాలయాన్ని బుధవారం ఆ పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇండియన్ యూనియన్ ముస్లిం లీగ్ ముస్లిం మైనార్టీలు, బీసీ, ఎస్సీ, ఎస్టీల అభివృద్ధి కోసం పనిచేస్తుందని, నెల్లూరు జిల్లాలో సయ్యద్ మఖూర్ హసన్ బేగ్ కష్టపడి పార్టీని ముందుకు తీసుకువెళ్తున్నారని, రానున్న ఎన్నికల్లో నగరంలో అన్ని కార్పొరేషన్లకు, అసెంబ్లీ నియోజకవర్గాలకు అభ్యర్థులను ఇండియన్ యూనియన్ ముస్లిం లీగ్ పార్టీ తరపున అభ్యర్థులను నిలబెట్టడానికి సిద్ధంగా ఉందని, ఉత్సాహవంతులు జిల్లా కమిటీ సంప్రదించాలని రాష్ట్ర అధ్యక్షుడు బషీర్ అహ్మద్ నేతృత్వంలో అభ్యర్థులను పరిశీలించి పార్టీ బీఫామ్ ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమానికి జిల్లాలోని ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
కదా, స్టార్టింగ్లో మనం భయపెట్టాలని చూస్తారు, కానీ మనం భయపడకూడదు. అంటే మీరు పెద్దలు, మాకన్నా అనుభవం ఎక్కువ ఉంది మీకు. అంటే నేను చూసిన
క్లోజప్ తీసుకో.
నెల్లూరు నగరంలో పార్టీ ఆఫీసు ప్రారంభోత్సవం జరిగింది. ఐయుఎంఎల్ పార్టీ జిల్లా అధ్యక్షులైన షుకూర్ గారి ఆధ్వర్యంలో పార్టీ ప్రారంభోత్సవం ఆఫీస్ ప్రారంభోత్సవానికి నన్ను పిలవడం ఆనందంగా ఉంది. అలాగే మేము ముస్లిం మైనారిటీ, ఎస్సీ, ఎస్టీ, బీసీ ప్రజల కోసం ఈ రోజు నుంచి అన్ని కార్యక్రమాలు పాల్గొంటూ ఎటువంటి అవసరం ఉన్నా మా పార్టీ ఆఫీస్ నుంచి మా సహాయ సహకారాలు తప్పకుండా లభిస్తాయి. అలాగే యువత వాళ్ళ ఉద్యోగ అవసరాల కోసం కూడా ఈ పార్టీ పాటుపడుతుంది. మరొకటి విషయం ఏంటంటే, రాబోయే ఎన్నికల్లో ఈ పార్టీ అన్ని నగర సంస్థల నుంచి పోటీ చేయనుంది. ప్రతి నెల్లూరు నగరంలో ఉన్న యాభై నాలుగు వార్డుల్లో అన్ని వార్డుల్లో కూడా పార్టీ పోటీ చేయబోతుంది. అందరూ సహకరించి రాబోయే ఎన్నికలకు సమాయత్తం కావాలని చెప్పి రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా నేను మనవి చేస్తున్నాను. ఉత్సాహవంతులు ఎవరైతే పోటీ చేయాలనుకుంటున్నారో వారు ముందుగానే పేర్లుగా నమోదు చేసుకోవాలి పార్టీ ఆఫీసులో. తర్వాత ఈ పేర్లను మేము జాతీయ కమిటీకి పంపించి రాష్ట్ర అధ్యక్షులు గారైన బషీర్ అహ్మద్ గారి ద్వారా, జిల్లా అధ్యక్షులైన మన షుకూర్ గారి ఆధ్వర్యంలో party B form ticket B form ఇవ్వడం జరుగుతుంది.